ఈ ఆలయంలో ఉన్న అమ్మవారికి ఒక హస్తమే ఎందుకు ఉంటుంది? ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని స్వయాన మన చేతితో తాకవచ్చు. అసలు ఈ అమ్మవారికి గర్భగుడి ఎందుకుండదు? ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయంలో ఉన్న విగ్రహం ఏ కాలం నాటిది? ఇక్కడికి ఎలా వచ్చింది? ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానం, అలానే ఈ ఆలయం గురించి ఎన్నో కొత్త విషయాలు ఇవాళ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాము. వీడియోని పూర్తిగా చూడండి. kanaka mahalakshmi అమ్మవారు. ముందుగా ఈ ఆలయంలో కొలువై ఉన్న అమ్మవారికి గర్భగుడి ఉండదు. అమ్మవారి చుట్టూ ఎలాంటి తలుపులు ఉండవు. అలానే పైకప్పు కూడా ఉండదు. భక్తుల కోసం ఒక బహిరంగ మండపంలో కొలువై భక్తులకు దర్శనం ఇస్తున్నారు అమ్మవారు. ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారికి ఒక హస్తం ఉండదు, ఎడమ చెయ్యి ఉండదు. కుడి చేతిలో ఒక తామర పువ్వు యొక్క మొగ్గను పట్టుకొని మనకి దర్శనం ఇస్తారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అమ్మవారిని భక్తులు తమ చేతులతో ముట్టుకోవచ్చు. భక్తులే వారి భక్తి మరియు అమ్మవారి పట్ల వారికి ఉన్న ప్రేమతో అమ్మవారిని అలంకరించుకొని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించి పూజిస్తారు. స్వయాన మన చేతులతో అమ్మవారికి అలంకరణ చేసి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకోవడం ఎంతటి అదృష్టమో కదా. ఈ ఆలయం విశాఖపట్నంలో ఉంటుంది. అందుచేతే ఈ విశాఖపట్నం శ్రీకాకుళం వైపు ఉన్న వారిలో చాలా మంది ఏ బంగారు ఆభరణం కొనుగోలు చేసినా ముందుగా అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాతే వీరు ధరిస్తారు. అలానే కొత్త పట్టు చీర కొనుక్కున్నా ముందుగా అమ్మవారి దగ్గర పెట్టి తెచ్చుకుంటారు. అంటే వారు అమ్మవారిని సొంత భావనతో చూసి ఏది కొనుగోలు చేసినా వెళ్ళి అమ్మవారికి చూపించి తెచ్చుకోవడం వారి ఆనవాయితీ. అలానే ఎవరి కుటుంబంలో అయినా ఒక బిడ్డ జన్మిస్తే కొన్ని రోజుల తర్వాత, అంటే ఆ బిడ్డకు స్నానాలైన తర్వాత ఆ బిడ్డను తీసుకువెళ్లి అమ్మవారికి చూపించి ఆ తల్లి ఆశీర్వాదం తీసుకుని వస్తారు. ఒక కుటుంబంలో పెళ్లి నిశ్చయమైతే మొదటి శుభలేఖ అమ్మవారి పేరు మీద రాసి ఆ తల్లి ఆశీర్వాదం కొరకు అమ్మవారి దగ్గర పెడతారు. ఇలానే శుభకార్యం ఏదైనా ఆ అమ్మవారికి తెలియచేస్తారు ఇక్కడ భక్తులు. దీని అర్థం మనం చెప్తేనే అమ్మవారికి తెలుస్తుంది అని కాదు. అన్నీ తెలిసిన జగన్మాతకి మనం ప్రేమ మరియు భక్తితోటి స్వయాన అమ్మవారు కొలువైన ఆలయానికి వెళ్ళి అమ్మ ఆశీర్వాదం తీసుకోవడం. ఈ ఆలయం విశాఖ నగర ప్రాంతంలో ఉంటుంది. kanaka mahalakshmi అంటే బంగారు lakshmi అని అర్థం. ఇక్కడికి ఈ అమ్మవారి విగ్రహం ఎలా వచ్చిందంటే దీనిపై మనకు రెండు కథనాలు వినిపిస్తాయి. ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో ఇక్కడ ఉన్న అమ్మవారు భక్తులకి ఒక బావిలో దొరికిందని చెప్తారు. ఒక బ్రాహ్మణుడికి ఆలయంలో నుంచి వెలుగురేఖలు కనపడితే అప్పుడు ఆ బ్రాహ్మణుడు బావిలో నుంచి విగ్రహాన్ని బయటికి తీయించారు. రెండవ కథ ఏంటంటే ఆ చుట్టుపక్కన ప్రాంతంలో ఒక మహిళకి అమ్మవారు కలలో దర్శనమిచ్చి, ఇక్కడ నేను బావిలో ఉన్నాను, నన్ను బయటికి తీసి ప్రతిష్ఠ చేయించు అని చెప్పారంట. ఆ మరునాడే ఆమె ఆ బావిలోకి చూడగా ఆ బావిలో నుంచి ఒక వెలుగు కనపడింది. అప్పుడు ఆమెలోని ఆ నమ్మకం ఇంకా బలపడి ఆమె అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీయించారు. ఆ తర్వాత అక్కడే రహదారికి సమీపంలో ప్రతిష్ఠ చేశారు.
పూర్వం కళింగరాజులు మరియు అక్కడ రాజులు వైశాఖేశ్వరి అనే ఒక మాతను పూజించేవారంట. అప్పుడు వీరు పూజిస్తున్న అమ్మవారి విగ్రహాలు శత్రువులకు దొరకకూడదు అని, దొరికితే ధ్వంసం చేస్తారని వారు పూజిస్తున్న అమ్మవారి విగ్రహాన్ని వారే స్వయంగా తీసుకువెళ్లి ఒక బావిలో దాచిపెట్టడం జరిగింది. వారు ఈ బావిలోకి వదిలిపెట్టే క్రమంలోనే అమ్మవారి విగ్రహం యొక్క హస్తం ఒకటి ధ్వంసమైందని చెప్తారు. తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో అక్కడ మున్సిపాలిటీ సిబ్బంది రోడ్డుకి సంబంధించిన పనుల విషయంలో మన అమ్మవారి విగ్రహాన్ని ఉన్న చోటు నుంచి కదిపి ఒక మూలకు జరిపి పక్కన పెట్టారంట. అప్పుడు విశాఖపట్నంలో ప్లేగ్ అనే వ్యాధి బాగా ఎక్కువయింది. భయానక పరిస్థితి ఏర్పడింది. అందుచేత అక్కడి ప్రజలంతా ఈ అమ్మవారు ఉండే స్థానాన్ని మార్చడం వల్లే ఇలా జరుగుతోందని భావించి ఆ ప్రాంత అధికారులకి వీరి విన్నపాన్ని తెలియజేసి అమ్మవారు ముందు కొలువై ఉన్న ప్రాంతంలోనే అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత ప్లేగ్ అనే వ్యాధి తగ్గిపోయిందంట. ఈ ఆలయానికి పైకప్పు లేదా గాలిగోపురం నిర్మించడానికి ప్రయత్నించిన ప్రతిసారి ఆగిపోవడం జరిగిందంట. అయితే ఆ కట్టడం సమయంలో విరగడం లేదా వర్షాలు కురవడం, కూలిపోవడం ఇలా పలు కారణాల వల్ల అది ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఆగడం జరిగింది. అందుచేతే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ ఆలయంలో అమ్మవారు మనకి ఒక బహిరంగ మండపంలో దర్శనమిస్తారు. భక్తులు ఏ వేళలో వెళ్ళినా వారికి దర్శన భాగ్యం కలుగుతుంది. అందరూ గురువారాన్ని lakshmi వారంగా పిలుస్తారు అని మనలో చాలా మందికి తెలుసు. అలానే ఈ ప్రాంత ప్రజలకి గురువారం అనగా లక్ష్మీవారం ఎంతో ముఖ్యమైనది. మరీ ముఖ్యంగా మార్గశిర మాసంలోని lakshmi వారాలలో అమ్మవారికి విశేషమైన పూజలు, ఉత్సవాలు మరియు సేవా కార్యక్రమాలు జరుగుతాయి. దాదాపు ఒక నూట పది సంవత్సరాలుగా ఉత్తర ఆంధ్ర ప్రజల జీవితాలలో భాగమయ్యి వాళ్ళని నడిపిస్తున్నారు kanaka mahalakshmi అమ్మవారు. అలానే ఈ ప్రాంతంలో kanaka mahalakshmi అనే పేరు ఎంతో మంది ఆడపిల్లలకు ఉంటుంది. అలానే kanaka mahalakshmi దేవి పేరు మీద ఎన్నో వ్యాపారాలు కూడా ఉంటాయి. అమ్మవారి పేరు తలుచుకున్నా కూడా ఎంతో శుభం కలుగుతుంది అని భక్తుల నమ్మకం. ఈ ప్రాంత ప్రజలు అమ్మవారిని కుటుంబ పెద్దగాను, ఇంటి ఇలవేల్పుగాను, ఆ ఇంటి ఆడపడుచుగాను భావిస్తారు. అమ్మవారు కొలువైనది విశాఖపట్నంలో అయినప్పటికీ పలు ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకొని స్వయాన వారి చేతులతో పూజిస్తారు. అంతటి మహిమ కలిగిన తల్లి మన kanaka mahalakshmi దేవి. అమ్మవారు ఆ ప్రాంతంలో కొలువై ఉండడం, మన చేతులతోటి మనమే స్వయంగా అమ్మవారిని అలంకరించి పూజించే అవకాశం దొరకడం మనం చేసుకున్న అదృష్టం కదా. కుదిరినప్పుడు మీరు అందరూ ఈ ఆలయానికి వెళ్ళి అమ్మవారి దర్శన భాగ్యం మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా ఆ kanaka mahalakshmi దేవిని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఏ టాపిక్ పైన వీడియోస్ చూడాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. మీ కమెంట్స్ ఆధారంగా వాటి గురించి వీడియోస్ తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాము. గోవిందా గోవిందా.